గోలివాడ వనదేవతలైన సమ్మక్క సారలమ్మ జాతరకు సర్వం సిద్దమైందని భక్తుల సంయమనం పాటించి అధికారులకు సహకరించాలని ప్లాస్టిక్ రహిత జాతరను కొనసాగించాలని ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ మనాలి ఠాకూర్ విజ్ఞప్తి చేశారు బుధవారం నుండి ప్రారంభం కానున్న అంతర్గాం మండలం గోలివాడ సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లకు కొబ్బరికాయలు కొట్టి శిరా ఆవిష్కరించిన ఆయన అనంతరం మాట్లాడుతూ ఆహ్లాదకరమైన వాతావరణంలో జాతరను నిర్వహించాలని గతంలో ఎన్నడూ లేని విధంగా గోలివాడ సమ్మక్క సారడమ్మ జాతరకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారని అనేక పర్యాయాలు గత ప్రభుత్వం కోట్ల రూపాయలు వెచ్చించి చేసిన అభివృద్ధి అన్నారు కానీ ఈసారి జాతరకు తాము ప్రత్యేక చొరవ చూపించి ఎన్టీపీసీ ప్రభుత్వం అన్ని డిపార్ట్మెంట్ల సహకారంతో చైర్మన్ పెండు హన్మోహన్ రెడ్డి నాయకత్వంలో జాతర పనులు కొనసాగుతున్నాయని అన్నారు గోదావరి తీరాన బ్రహ్మాండమైన అన్ని రకాల ఏర్పాట్లు చేశామన్నారు ఆలయ కమిటీ సభ్యులు రెవెన్యూ అధికారులు సిబ్బంది పోలీసు అధికారులు మెడికల్ డిపార్ట్మెంట్ వాలంటీర్లు జాతర ముగిసే వరకు ఇరవై నాలుగు గంటలు భక్తులకు అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తారని గోలివాడ నది పరివాహక ప్రాంతం సుందరమైన ప్రదేశమని ఇది మన అందరి ప్రాంతమని భక్తులు ప్లాస్టిక్ రహితంగా ఉంటూ తమ విడిది పూర్తి కాగానే తమ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచి కొత్తగా వచ్చే భక్తులకు అవకాశం ఇవ్వాలని ఎమ్మెల్యే సూచించారు ఈసారి మేము ఎన్టీపీసీ సౌజన్యంతో అదే మాదిరి ప్రభుత్వ సహకారంతో అనేక అన్ని రకాల డిపార్ట్మెంట్ సహకరిస్తూ మరి హనుమంత్ రెడ్డి గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి మీరు చూస్తూ ఉన్నారు మంచి లేఅవుట్ రోడ్సు గోదావరిలో ఒక బ్రహ్మాండమైనటువంటి ఏర్పాట్లు లక్షల మంది వచ్చేటువంటి యాత్రికులకు భక్తులకు అన్ని రకాల ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాటు చేసే కార్యక్రమం లైట్స్తో పాటు నీళ్లు మంచినీళ్ళు పోలీస్ వ్యవస్థ పూర్తి శాతం ట్రాఫిక్ నియంత్రణతో పాటు మెడికల్ సిబ్బంది మరి మండల సంబంధించిన అధికారులు అదే మాదిరిగా వాలంటీర్స్ అన్ని మా కాంగ్రెస్ పార్టీ నాయకులు అదే మా ఇతరాధర సేవ చేసే తత్వరే ఉన్నటువంటి ప్రతి ఒక్కరి యొక్క సహకారంతో బ్రహ్మాండమైనటువంటి ఏర్పాటు ఇక్కడ గోదావరిఖనిలో కూడా అదే మాదిరిగా అసలు అసలు మేడారంలో పెద్ద ఎత్తున జరిగితే దానికి పోటీగా అన్నట్టుగా ఈరోజు రామగుండం నియోజకవర్గంలో గోదావరిఖనిలో గోలివాడలో తక్కలపల్లిలో వెమునూరులో జరుగుతూ ఉన్నాయి దాంట్లో బ్రహ్మాండంగా అతిపెద్దగా నడిచేటి గోదావరిఖని ఈరోజు అతి సుందరమైనటువంటి స్వచ్ఛమైన నేరు ఉన్నటువంటి గోదావరి తీర ప్రాంతంలో గోలివాడ ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు పెరుగుతూ ఉంది భక్తులందరూ కూడా ఇక్కడి పెద్ద ఎత్తున తరలొచ్చి వచ్చి ఇది ఒక మీ ప్రాంతం జాగ్రత్తగా మీరున్న టెంట్లలో మీరు వండుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గానికి సహకరిస్తూ మీరున్న ప్లేస్లలో ప్లాస్టిక్ వస్తువులు వాడకుండా పేపర్ బ్యాగులు గోనె సంచులు లాంటివి వాడి మరి మీరు వదిలి వెళ్ళేటప్పుడు ఆ ప్రాంతాన్ని శుభ్రపరిచి ఈ కార్యక్రమంలో ఎంపీ దుర్గం విజయ జెడ్పీటీసీ ఆమెల నారాయణ వైఎస్ ఎంపీపీ మట్ట లక్ష్మీ మహేందర్ రెడ్డి ఈవో రాజ్ కుమార్ చైర్మన్ పెంటూ హనుమాన్ రెడ్డి చెన్న విష్ణు కోల రామ్మూర్తి గౌడ్ ఆవుల గోపాల్ యాదవ్ పూదరి సత్తయ్య గౌడ్ గోలివాడ తాజా మాజీ సర్పంచ్ ధర్ని రాజేష్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు